ఆయుర్వేద మొక్కలతో అందంగా గూడు కట్టుకున్న పక్షులతో ఎంతో అందంగా ఉండే ఇంట్లో కృష్ణారావు, రాధమ్మ అనే దంపతులు ఉండేవారు. అప్పట్లో బాల్య వివాహాలే కనుక 40 ఏళ్లుగా వారు కలిసిమెలిసి బ్రతుకుతూ ఉన్నారు. వాళ్లకి ఇద్దరు కొడుకులు. పెద్దాడు దివాకర్ బెంగళూరులో, చిన్నోడు సుధాకర్ విశాఖపట్నంలో స్థిరపడ్డారు. అరుచుకున్న వాళ్ళిద్దరే, ప్రేమ పంచుకున్న వాళ్ళిద్దరే, గొడవ పడినా వాళ్ళిద్దరే, నవ్వుకున్న వాళ్ళిద్దరే. కనుక ఆ 10 గజాల రాజ్యానికి వాళ్లే మహారాణి మహారాజు.
ఏమేవ్, ఈరోజు నాకు దోసకాయ పచ్చడి, బీరకాయ పప్పు కావాలి.
ఆ నీకే మాటలు బానే చెప్తావు, కాని చేయడానికి నాకు నడుం పడిపోతుంది
అబ్బా, ఆ నడుం నొప్పికి నేను నువ్వుల నూనె రాస్తాన్లే గాని కొంచెం చేసి పెట్టు. నీ చేత్తో చేస్తే అమృతంలా ఉంటుందే
అని రాధమ్మను కాకా పట్టడం మొదలుపెట్టాడు. ఆ ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పమంటే నేను కూడా చాలా చెప్తాను. సరే చేసిస్తాలే, తప్పదు కదా అంటూ వాళ్ళల్లో వాళ్లే గొడవపడి వాళ్లే సర్దుకొని పోయేవారు. రోజంతా ఎలా గడిచినా రాత్రి మాత్రం రాధమ్మ చేతి కిళ్ళి కృష్ణారావు తినాల్సిందే. ఆ కిళ్ళీ తింటూ ఆరు బయట వెన్నెలని చూస్తూ ప్రశాంతంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ గడిపేవాడు. అలా ఉండగా కృష్ణారావు భార్యతో సరదాగా కబుర్లు చెబుతూ ఉండేవాడు.
రాధా, ఈ కిల్లి ఏంటో తెలుసా? మన జీవితానికి ఒక ఉదాహరణ. తమలపాకు కాలం లాంటిది. అందులో కుటుంబం అనే సున్నాన్ని, ఉద్యోగం అనే వక్కల్ని సమానంగా వేస్తే జీవితం ఎర్రగా అద్భుతంగా ఉంటుందే.
హా అవును, శుభ్రంగా చిలకల జుట్టి నోటికి అందిస్తుంటే మీకేమీ దర్జాగా పడుకొని వేదాంతాలు చెప్తూ ఉంటారు అంటూ ప్రేమగా విసుక్కునేది. ఇలా ఎంతో సంతోషంగా సాగిపోతున్న సముద్రం లాంటి వారి జీవితంలో వాయుగుండం ఏర్పడింది. వాళ్ళ ఇద్దరు కొడుకులైన దివాకర్, సుధాకర్లు వచ్చారు. వారికి పెళ్లిళ్ళు అయ్యాయి. కొడుకులిద్దరూ భార్యలతో కలిసి జాబ్ చేసుకుంటూ బిజీ బిజీగా బతుకుతున్నారు
నాన్న, నాకు జాబ్లో ప్రమోషన్ వచ్చింది. చాలా సంతోషం నాన్న, మంచి విషయం చెప్పావు. కానీ ఒక చిన్న సమస్య నాన్న. సమస్య ఉంటేనే ఈ కన్నవాళ్ళు గుర్తొచ్చారా? సర్లే చెప్పు.
అంటూ అటు కోపంగా కాకుండా ఇటు ప్రేమగా కాకుండా మధ్యలో మాట్లాడాడు కృష్ణారావు.
అదే నాన్న, నాకేమో ఆఫీస్లో పని బాగా పెరిగింది. మీ కోడలు కూడా ఈ మధ్యే పనిలో చేరింది. కొంచెం మీరొస్తే సహాయంగా ఉంటుందని.
అని భయంగా తడబడుతూ చెప్పాడు. కృష్ణారావు సుధాకర్ వైపు చూసి నువ్వు చెప్పు అన్నట్టు కళ్ళెగరేశాడు.
నాన్న, అది మీ కోడలు ప్రెగ్నెంటు, అందుకని అమ్మొస్తే బావుంటుందని
అని ఇద్దరూ వాళ్ళ వాళ్ళ మనసులో మాటలు చెప్పారు. అంతా విన్నాక కృష్ణారావు కుర్చీలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. పక్కనే రాధమ్మ నిలబడి ఉంది.
అమ్మా నాన్న అని ఏదో పెద్ద పెద్దగా మాట్లాడతారు గాని భార్య భర్తల్ని మించిన బంధం ఏదీ లేదని ఇప్పుడే తెలిసింది. కష్టాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, సమస్యలు వచ్చినప్పుడే మీకు కన్నోళ్ళు గుర్తొస్తారు. మీ అమ్మ నన్ను కట్టుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఇప్పుడు మీరు దాని కంటిని కనుపాపని వేరు చేస్తున్నారు. సరే, మీరిబ్బంది పడుతుంటే మేమెలా చూస్తూ ఉండగలం? మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి
అని అనగానే దివాకర్ సుధాకర్లు చాలా సంతోషించారు. ఆ రోజంతా అక్కడే ఉండి ఆ మరుసటి రోజున ప్రయాణానికి సిద్ధమయ్యారు. దివాకర్ తనతో పాటు నాన్నని బెంగళూరు తీసుకెళ్లాడు. సుధాకర్ అమ్మని విశాఖపట్నం తీసుకెళ్లాడు. ఆ 10 గజాల రాజ్యం ఇప్పుడు అనాథైపోయింది. కృష్ణారావుకి బెంగళూరులో అలవాటు లేని వాతావరణం, భార్య లేని కొత్త జీవితం మొదలయ్యింది. రోజూ మార్కెట్కి వెళ్లి కూరగాయలు తీసుకుని రావటం, పిల్లాన్ని స్కూల్కి రెడీ చేయడం, స్కూల్లో వదిలిపెట్టడం, మళ్లీ తీసుకురావటం, పార్కుకి తీసుకెళ్లడం ఇలాంటి పనులు చేస్తూ ఉండేవాడు. కానీ రాత్రి భోజనమయ్యాక మాత్రం కిళ్ళీ కోసం బయటకు వెళ్లి కిళ్ళీ షాప్లో తీసుకునేవాడు. ఆ కిళ్ళీ తింటుంటే కృష్ణారావుకి అస్సలు నచ్చేది కాదు. భార్య రుచిగా చేసిచ్చిన కిళ్ళీకి అలవాటు పడిన కృష్ణారావు కొత్త ప్రదేశంలో తిన్న కిళ్ళీ నచ్చక తిన్న వెంటనే కిళ్ళీ షాప్ అబ్బాయితో ఇలా అన్నాడు.
అర్రే, ఏంటిది బాబు, తాంబూలం వేసుకుంటే తిన్నదరగాలి గాని తిన్నది వాంతవ్వకూడదు. ఆ విషయం తెలుసా నీకు?
అని అన్నాడు నచ్చని కిళ్ళీ తింటూ.
అరే ఓ పెద్దాయనా, నాది షాప్ ఇది, ఈ ఇలాకాలో నెంబర్ 1, నాది కిల్లికి పేరు పెడతాదానిది
అంటూ కోపంగా అడిగాడు కిళ్ళీ షాప్ అబ్బాయి. ఇక కృష్ణారావు ఏం మాట్లాడలేక అక్కడి నుంచి వచ్చేశాడు. అలా ఇంట్లో పనిచేస్తూ ఇష్టం లేని కిళ్ళీని తింటూ కాలం గడిపేవాడు. ఇకపోతే విశాఖపట్నంలో ఉన్న రాధమ్మ పరిస్థితి వేరేలా ఉండేది. ఆ ఏసీ గదుల్లో ఉండలేకపోయేది. ఎవరితో మాట్లాడాలో తెలియదు. కొడుకు కోడలు వారి వారి ఫోన్లలో బిజీగా ఉండేవారు. ఎప్పుడూ కృష్ణారావు మీద కోప్పడుతూ గొడవ పడుతూ తన భర్తతో మాట్లాడే అలవాటు ఉన్న రాధమ్మకి ఒక్కో రోజు ఒక్కో యుగంలా గడిచింది. కృష్ణారావు రాధమ్మను తలుచుకోకుండా, రాధమ్మ కృష్ణారావుని తలుచుకోకుండా ఒక క్షణం ఉండేవారు కాదు. ఇంతలో కృష్ణారావుకి ఆరోగ్యం కొంచెం దెబ్బతినింది. ఎప్పుడూ నీరసంగా ఉండేవాడు. ఎక్కువగా నడిచేవాడు కాదు, మంచం మీదే ఉండేవాడు. ఈ విషయం పెద్ద కొడుకు దివాకర్ సుధాకర్కి ఫోన్ చేసి చెప్పాడు. ఆ విషయం వెంటనే సుధాకర్ రాధమ్మకి చెప్పాడు.
అమ్మా, నాన్నకి ఒంట్లో కాస్త నలతగా ఉందంట
అని చిన్న కొడుకు అనగానే రాధమ్మ కాలు కింద భూమి కంపించినట్టయింది. వెంటనే రాధమ్మ, ఏమైంది ఆయనకి? ఎలా ఉన్నారాయన? ఏం బాలేదు అంటూ కంగారు పడుతూ కొడుకుని అడగడం మొదలుపెట్టింది రాధమ్మ. వెంటనే కొడుకు సుధాకర్ కంగారు పడుతున్న తన తల్లి రాధమ్మతో
అమ్మా, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదో కాస్త వీక్గా ఉన్నారంట అంతే
అంటూ రాధమ్మకి నచ్చ చెప్తూ ఉన్నాడు. కాని రాధమ్మ వినకుండా, లేదు, ఆయన ఎప్పుడు అలా ఉండరు, మీరేదో దాస్తున్నారు, నేను ఆయన్ని చూడాలి అంటూ భయపడింది.
అమ్మా, భయపడాల్సిందేమీ లేదు
అని కొడుకు సుధాకర్ ఎంత చెప్పినా వినకుండా, ఆహా లేదు, నేను ఆయన్ని చూడాలి అని మొండి పట్టుదల పట్టింది. దాంతో ఇక చేసేదేం లేక సుధాకర్ ఆమెను వైజాగ్ నుంచి బెంగళూరు తీసుకెళ్లాడు. ఇంట్లో అడుగుపెట్టగానే 55 ఏళ్ల రాధమ్మ 25 ఏళ్ల పడుచు పిల్లలాగా పరిగెడుతూ ఇంట్లోకి వెళ్ళింది. మంచం మీద ఉన్న కృష్ణారావును చూసి ఏడవడం మొదలుపెట్టింది. ఏవండి, ఇప్పుడు మీకెలాగుంది
సుమారుగా ఉందిలే రాధా, నువ్వేడవకు
అంటూ కృష్ణారావు కొడుకులు సర్ది చెప్పారు. ఉంటుందుంటుంది, ఎందుకుండదు, ఎండ్లో తిరగొద్దంటే వింటారా? నా మాట ఎప్పుడైనా విన్నారా అంటూ కాస్త కోపడి వంటగదిలోకి వెళ్లి రాగిజావ చేసి తీసుకుని వచ్చి తాగించింది. కొన్ని రోజులు అలాగే కృష్ణారావు దగ్గర ఉండి కంటికి రెప్పలా చూసుకుంది. పెరుగన్నం, మిరియాల రసం, దోసకాయ పచ్చడి లాంటి వంటలతో కృష్ణారావుని కోలుకునేలా చేసింది రాధమ్మ. కృష్ణారావు మరలా ఆరోగ్యంగా హుషారుగా తయారయ్యాడు. ఇక కొద్ది రోజులకి మళ్లీ రాధమ్మ చిన్న కొడుకుతో కలిసి వెళ్లే రోజు రానే వచ్చింది. కృష్ణారావు రాధమ్మ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. చెప్తే వినిపించుకోరు, ఎండలో తిరగబాకండి, మీ శరీరానికి వంకాయ పడదు, ఏది పడితే అది తినకండి, తగిన జాగ్రత్తలు తీసుకోండి అని మాట్లాడుతూ ఉండగా దివాకర్ సుధాకర్లు వచ్చారు. వాళ్ళని చూసి రాధమ్మ, ఆ చిన్నాడా, బయలుదేరదామా అని అడిగింది.
అమ్మా, మమ్మల్ని క్షమించండి
అని అనగానే కృష్ణారావు రాధమ్మలు అర్థం కానట్టుగా చూశారు.
ఒక్క ఆదివారం కలిసుంటే 100 గొడవలతో సతమతమవుతున్నా. 10 ఏళ్లపాటు భార్యాభర్తలు కలిసుంటే పద్మశ్రీ ఇవ్వచ్చు అనేంత స్థాయికి దిగజారిపోయాం. అలాంటిది 40 ఏళ్లు కాపురం చేసి ఒక్క అంగుళం ప్రేమ తగ్గకుండా ఎలా ఉంటున్నారు నాన్న?
అని ఎంతో గర్వంగా అడిగాడు.
మా అవసరాల కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరికాదు, అది పాపం. నాన్నకి ఏమైందోనని అమ్మ పడిన బాధ నా కళ్ళతో నేను చూశాను. అమ్మ పక్కనే లేకపోవటం వల్ల నాన్న అనుభవించిన ఒంటరితనాన్ని నేను పక్కనే ఉండి చూశాను. అమ్మా నాన్నల్ని విడతీయటం అంటే సీతారాముల్ని విడతీయటమే. మీరు కలిసే ఉండండి, మేమే వీలు చూసుకుని అప్పుడప్పుడు ఇంటికొస్తూ ఉంటాం
అని చెప్పారు. దాంతో కృష్ణారావు రాధమ్మ దంపతుల కళ్ళల్లో ఆనందం గంతులు వేసింది. ఇద్దరూ తిరిగి వారి 10 గజాల రాజ్యానికి చేరుకున్నారు. చాలా రోజుల తర్వాత స్వేచ్ఛగా గాలి పీలుస్తున్నట్టు అనిపించింది ఇద్దరికి. ఆ రోజు రాత్రి రాధమ్మ చిలకల చుట్టి కృష్ణారావుకి అందించింది. ఆ కిల్లి తింటుంటే కృష్ణారావు ఆనందమే వేరు. ఆ దంపతుల నోరు ఎప్పుడూ ఎర్రగా, జీవితం పచ్చగా ఉండాలని తెల్లటి హృదయాలతో కోరుకుందాం. ఇది ఇవాల్టి స్టోరీ, అమ్మా నాన్న ఓ కిల్లి. ఓ రాత్రివేళ ఊరంతా ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటే 3 ఎకరాల పొలం ఉన్న వీరమల్లు కత్తి పట్టుకుని తన పిరికి బామ్మర్ది గోపాలంతో కలిసి ప్రతీకారం తీర్చుకోవాలని వేగంగా 10 ఎకరాల యజమాని భూమయ్య ఇంటివైపు నడుస్తూ ఉన్నాడు.
ఈరోజు ఏదేమైనా ఆ భూమయ్య అడ్డు తొలగించుకుంటాను. అతని పొగరుని భరించటం నా వల్ల కాదు. అతని వల్ల నాకు ఎంతో నష్టం జరుగుతుంది. ఏదేమైనా ప్రతీకారం తీర్చుకుంటాను
అని అనుకుంటూ ఆవేశంగా ముందుకు నడుస్తూ ఉంటాడు. పిరికి బామ్మర్ది గోపాలం భయం భయంగా దిక్కులు చూస్తూ వణుకుతూ ఉన్న గొంతుతో,
బావా బావా, ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవటం అవసరమా చెప్పు? చాలా అవసరం బామ్మర్ది, లేదంటే నాకు నిద్ర పట్టదు. ప్రతీకారం తీర్చుకుంటాను, అప్పుడే ప్రశాంతంగా పడుకుంటాను. నాకెందుకో నీ ప్రతీకారం తీరేలా అనిపించడం లేదు బావా. ఎవరో మనల్ని మనకు తెలియకుండా వెంబడిస్తున్నారేమో అనిపిస్తుంది బావా. పిరికోడివి గదా, నీకు అలాగే అనిపిస్తుంది. నోరు మూసుకుని నా వెనకాలేరా
అని చెప్పి వీరమల్లు ముందుకు నడుస్తూ ఉంటాడు. గోపాలం కూడా భయం భయంగా దిక్కులు చూస్తూ వీరమల్లు వెనకాలే నడుస్తూ ఉంటాడు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఒక పెద్ద మట్టి ఇంటికి వెళతారు. చుట్టూ పెద్ద ప్రహరీ గోడ ఉంటుంది. ఇంటి ముందు నల్లని గేటు ఉంటుంది. అక్కడికి వస్తారు. నెమ్మదిగా గేటు తీసుకుని లోపలికి వెళతారు. అంతే, లోపలున్న కుక్క గట్టిగా అరుస్తూ వాళ్ళ దగ్గరికి వస్తుంది.
ఈ భూమయ్య కుక్కను కూడా పెంచుకుంటున్నాడా? ఈ కుక్కను చూస్తుంటే ఏది దొరికితే అది పీక్కు తినేలా ఉంది. వామ్మో, ప్రతీకారాన్ని పక్కన పెట్టి ముందుగా ఇక్కడి నుంచి ప్రాణాలతో బయటపడాలి
అని ఏమాత్రం ఆలస్యం చేయకుండా
ఒరే బామర్ది, పరిగెత్తరా
అని చెప్పి బాణం పుల్లకంటే వేగంగా పరిగెత్తుతూ ఉంటాడు. అసలే పిరికివాడైన గోపాలం మరింత భయపడుతూ వీరమల్లు వెనకాలే పరిగెత్తుతూ ఉంటాడు. కాని కుక్క అప్పటికే గోపాలం కాలుని గట్టిగా కరిచింది. గోపాలం పెద్దగా అరిస్తే ఊరితో పాటు భూమయ్య కూడా లేస్తాడని వీరమల్లు గోపాలం నోటిని గట్టిగా మోస్తాడు. కుక్క గట్టిగా కొరికి తనకు కావలసిన మొక్కను పీక్కొని వెళ్ళిపోతుంది. వీరమల్లు అతి కష్టం మీద ఏడుస్తున్న బామర్దిని తీసుకుని ఆ ఊరిలో ఉన్న వైద్యుడి ఇంటికి వెళ్తాడు. నిద్రమబ్బుగా ఉన్న వైద్యుడు గోపాలం కాలును చూసి ఒక సూది పొడిచాడు. కట్టు కట్టాడు. అతి జాగ్రత్తగా ఇంటికొచ్చారు వాళ్ళిద్దరూ. భార్య సుశీలకి అనుమానం రాకుండా వచ్చి మంచంలో పడుకున్నారు. పొద్దున్నే వీరమల్లు పొలం దగ్గరికి వెళ్ళాడు. సుశీలకి కట్టుతో మంచంలో పడుకున్న తన తమ్ముడు గోపాలం కనపడ్డాడు. సుశీల కంగారు పడుతూ, ఎరా తమ్ముడు, రాత్రి పడుకునేటప్పుడు బాగానే పడుకున్నారు, తెల్లారే వరకు ఈ కట్టెక్కనుండొచ్చిందిరా
నన్నేమీ అడక్కక్క, పొలం దగ్గరికి వెళ్ళాక బావనడుగు. బావ ప్రతీకారం నా ప్రాణం మీదకొచ్చింది
అని గోపాలం చెప్పాడు. సుశీలకి విషయం మొత్తం అర్థమైంది. గబగబా ఇంటి పని వంట పని చేసుకుని డబ్బా నిండా అన్నం పెట్టుకుని పొలం దగ్గరికి వచ్చింది. అప్పటికీ వీరమల్లు వడ్ల బస్తాలతో బండిని నింపేశాడు. అతని పొలం పక్కనే ఉన్న 10 ఎకరాల భూమయ్య తన పొలంలో పండిన బస్తాలను ట్రాక్టర్లో ఎక్కిస్తూ ఉంటాడు.
ఎరా వీరమల్లు, నాతో నీకెందుకురా పంతం? నీ 3 ఎకరాల్ని కూడా నా పొలంలో కలిపేయి. నా దగ్గర పాలేరుగా పంచేయి. ఏడాదికి ఇంత ఇస్తాను గదా
అని అనగానే వీరమల్లుకి ఎక్కడా లేని కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ
నన్ను రెచ్చగొట్టకండయ్యా, మీరు పెద్దవాళ్ళు, పొగరు తగ్గించుకుని మాట్లాడితే మీకు బావుంటుంది. మిమ్మల్ని మేము గౌరవిస్తాం, మీకు మర్యాదిస్తాం. నీ మర్యాద ఎవడికి కావాలరా? నన్ను కాదని నా మాట వినకుండా పంటేశావు, బాగానే పండించావు. కానీ ఎలా అమ్ముతావో ఎక్కడమ్ముతావో చూస్తాను
అని చెప్పి ట్రాక్టర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరమల్లు కోపంతో,
ఎంత పొలం ఉన్నా, ఎంత అనుభవం ఉన్నా ఏంటి లాభం? ఆయనకున్న పొగరే ఆయనకు ఎలాంటి మర్యాద రాకుండా ఇవ్వకుండా చేస్తుంది.
పెద్దవాళ్లతో మనకెందుకయ్యా, నువ్వు కొంచెం కోపం తగ్గించుకోవాలా. మాట మాట పెరిగి ప్రతీకారం వరకు వెళ్తది. ఎవరినో ఒకరిని అంతం చేస్తుంది. అప్పుడు బాధపడేది మిమ్మల్ని నమ్ముకుని బ్రతికే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించారా అని సుశీల అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయాడు వీరమల్లు. ఇక చీకటి పడుతూ ఉండగా ఎడ్లబండి నిండా ఉన్న వడ్ల బస్తాలను తీసుకుని బాధగా ఇంటికి వచ్చాడు వీరమల్లు.
బామర్ది, ఓయ్ గోపాలం, ఉన్నావా ఇంట్లో?
అని గోపాలాన్ని పిలుస్తాడు. అప్పుడే ఇంట్లో నుంచి అతని బామ్మర్ది గోపాలం బయటకి వస్తాడు.
ఏంటి బావా పిలిచావు? ఇలారా, వచ్చి బండికి సాయం పట్టు, ఎద్దుల్ని విడిచిపెడదాం. అలాగే బావా
అని చెప్పి గోపాలం బండి ముందుకు వచ్చాడు. గోపాలం వీరమల్లు ఇద్దరూ కలిసి బండిని పట్టుకుని ఎద్దులను విడిచిపెడతారు. ఎద్దులు రెండూ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. ఆ ఇంటి పక్కనే ఉన్న పాకలోకి వెళ్ళి అక్కడ ఉన్న పచ్చగడ్డిని తింటూ ఉంటాయి. గోపాలం వీరమల్లు ఇద్దరూ బండిని జాగ్రత్తగా కింద పెడతారు.
పొలం నుంచి మీ అక్క ఇంకా ఇంటికి రాలేదా? లేదు బావా
అని చెబుతూ ఉండగా పచ్చని గడ్డి మోపును నెత్తిన పెట్టుకుని సుశీల ఇంటికొచ్చింది. ఇంటి ముందు వడ్ల బస్తాలతో నిండుగా ఉన్న బండి కనబడింది. అయోమయంగా పాక దగ్గరకు వెళ్లి నెత్తిన ఉన్న గడ్డి మోపును అక్కడ వేసి బండి దగ్గరకు వస్తుంది. ఏవయ్యా, అమ్మడానికి తీసుకెళ్లిన వడ్లని అమ్మకుండా అలాగే తిరిగి తీసుకొచ్చేశావు, ఏం జరిగిందయ్యా?
ఆ 10 ఎకరాల పొగరబోతు భూమయ్యున్నాడు గదా.
ఏవయ్యా, ఆయనతో మళ్ళీ గొడవ పెట్టుకున్నావా? పెద్దవాళ్లతో మళ్ళంటి పేదవాళ్ళు గొడవ పెట్టుకుంటే వాళ్ళకేమీ కాదు, మనకే నష్టం అవుతుందయ్యా.
అవును సుశీల, మామూలు నష్టం కాదు. ఆ భూమయ్య తన పంటను తీసుకుని పంట కొనే చలపతి బాబు దగ్గరికి వచ్చాడు. నేను నా పంటను తీసుకుని ఆ చలపతి బాబు దగ్గరికే వెళ్ళాను. నాణ్యత సరిగ్గా లేని ఆయన పంటకి సరైన నాణ్యత ఉన్న నా పంటకి ఒక్కటే ధర కట్టిస్తానని అన్నాడు.
వెంటనే నువ్వు గొడవ పెట్టుకున్నావా? అసలు నీకు ముక్కు మీద ఉంటది కోపం. నచ్చని మాట ఏదైనా అంటే చాలు ముక్కు కందగడ్డైపోతుంది.
గొడవ పెట్టుకోవడం నాకేమన్నా సరదా అనుకున్నావు సుశీల? నేను చలపతి బాబుని ఎంతగానో బ్రతిమిలాడాను. ఆయన ఒప్పుకునే వేళకు సరిగ్గా పొగరుబోతు భూమయ్య అడ్డుపడ్డాడు. చలపతి అందరికీ ఒకే ధర కట్టివ్వాలి, లేదంటే గొడవలవుతాయని చెప్పాడు. అంతే.
చలపతి బాబు వడ్లను కొండం బందు పెట్టాడా
అవును సుశీల, కోపం వచ్చింది. తీసుకెళ్లిన పంటని తిరిగి ఇంటికి తీసుకొచ్చాను. పొద్దున్న ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడతానులే సుశీల. ఆకలిగా ఉంది, వెళ్ళి తినటానికి ఏమన్నా చెయ్యి
అని చెప్పగానే సుశీల అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. సమయం అలా గడుస్తూ ఉండగా పూర్తిగా చీకటి పడింది.
అన్నం తిన్న తరువాత బయట బుగ్గ వెలుగుతూ ఉంటే భూమయ్య అతని భార్య గోదారి ఇంటి బయట చల్లని గాలికి కుర్చీలు వేసుకుని కూర్చున్నారు.
ఏమోయ్ గోదారి, వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంది కదా.
అవునండి, మీరు కూడా ఆవేశం కోపం తగ్గించుకుంటే ఎంతో బాగుంటారు.
అంటే మరింత సోగ్గాడిలా ఉంటానా?
అదొక్కటే తక్కువైంది ఈ వయసులో తమరికి. పట్నంలో మనవరాలు బడికి వెళ్తుందని మర్చిపోబాకండి.
నువ్వే కదా గోదారి ఎంతో బావుంటానన్నావు.
బాగుంటావు అంటే సోగ్గాడిలా కాదయ్యా, ఆరోగ్యంగా ఉంటావు అని అర్థం.
ఇప్పుడు నేను బావున్నాను కదా గోదారి.
చూడండి, మీరు ఈ ఊరికి ఒక విధంగా పెద్ద దిక్కులాంటివారు. 10 ఎకరాల పొలం ఉన్న యజమాని, గొప్పవాళ్ళు. అలాంటిది ఆ చిన్నకారు రైతు వీరమల్లుతో అంత పంతం ఎందుకు చెప్పండి?
వాడు మాత్రం పంతంగా ఉండొచ్చా గోదారి?
నేనొకటి చెప్పనా మీకు? పొగరు, అహంకారం, కోపం, ఆవేశం ఇవేవి మనల్ని గొప్పవాళ్ళని చేయవండి. ప్రేమగా పలకరించడం, నవ్వుతూ మాట్లాడడం, సాటి మనిషిని అభిమానంగా చూడడం, ఇలాంటివే గొప్పవాళ్ళని చేస్తాయి.
నువ్వెన్నన్నా చెప్పు, నేనింతే గోదారి.
ఇదిగో ఈ మూర్ఖత్వమే వద్దని చెప్పేది. రేపు మనం చనిపోయినా మహానుభావుడు బతికినంతకాలం ఊరి కోసం బతికాడు, ఊరి వాళ్ల కోసం ఎంతో మంచిని చేశాడని అనుకోవాలి. చివరి చూపు కోసం తరలి రావాలి. అంతేకాని ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు చనిపోయాడని సంబరపడుతూ అనాథ శవాన్ని చేయకూడదు అని చెప్పగానే భూమయ్య ఆలోచనలో పడ్డాడు. మీరు మహానుభావుల్లా ఉండాలని నేను ఆశపడుతున్నానయ్యా, ఇక ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి గోదారి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరుసటి రోజున భూమయ్య గోదారి ఇద్దరూ కలిసి వీరమల్లు ఇంటికి వచ్చారు. వాళ్ళని చూసి వీరమల్లు సుశీల దంపతులు సంతోషపడ్డారు. యావయ్యా, ఇంట్లో నుంచి ఆ కుర్చీలు తీసుకొచ్చేయ్.
వద్దులే వీరమల్లు, నాకున్న పొగరుతో నీమీద ప్రతీకారం తీర్చుకోవాలని నిన్ను ఎన్నోసార్లు అవమానించాను, హేళన చేశాను, నీలో పంతం రగిలేలా చేశాను. అది నా పెద్దరికానికి చేయకుండా ఉండాల్సింది. ఏమోలే, అలా జరిగిపోయింది. పక్కపక్కన పొలాలు ఉన్నవాళ్ళం, ఒక ఊరి వాళ్ళం, కలిసిమెలిసి ఉందాం. ఏమంటావు వీరమల్లు? మీలాంటి పెద్దవాళ్ళు అంత గొప్ప మనసుతో మా ఇంటికొచ్చి ఇంత మంచి మాట అన్నాక ఇక నేనేమంటాను బాబుగారు, మీరెలా చెప్తే అలా
అని చెప్పగానే భూమయ్య వీరమల్లును ప్రేమగా కౌగులించుకుంటాడు. అది చూసి ఇటు గోదారి అటు సుశీల ఇద్దరూ సంతోషపడతారు.
సుశీల, నువ్వు కోడికూర బాగా చేస్తావంట కదా, ఆకలిగా ఉంది, కోడికూర చేసి అన్నం పెట్టమ్మా.
మీలాంటి పెద్దవాళ్ళు మా ఇంట్లో అన్నం తింటారా? తింటాం సుశీల, ముందు వంట చెయ్యి అని చెప్పగానే వీరమల్లు ఇంట్లో నుంచి కుర్చీలు తీసుకొచ్చి బయట వేస్తాడు. ఇద్దరూ కూర్చుంటారు. వీరమల్లు ఒక కోడిని పట్టుకుని కోసి సుశీలకి ఇస్తాడు. సుశీల రుచిగా కోడికూర వండుతుంది. కడుపు నిండా తిని కలిసిమెలిసి ఉంటారు ఆ ఇద్దరు దంపతులు. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.